వాళ్ళ మాట వింటాడు ఆయన. జనం మీద పలికిన మాటలు నెరవేరుస్తాడు. ఆయనకు వాళ్ళు చెప్పిన మాటలు కూడా వింటాడు. ప్రజలు తమ శత్రువుల మీద పగ తీర్చుకొనుచున్నారు. సూర్యుడా నీవు అయ్యాలోన్లో ఆగుము, చంద్రుడా నీవు గిబియాలో నిలువుము అని యెహోషువ ప్రార్థిస్తే సూర్యచంద్రాదులు అలా ఆగిపోయారని ఉంది. అసలు సూర్యచంద్రాదుల గమనం ఆగటం అంటే విశ్వమే స్తంభించటం, స్తంభించటం, స్తంభించటం. విశ్వాన్నే స్తంభింపజేశాడు. ఏ నక్షత్రమైనా ఏ గ్రహమైనా నిర్ణీత కక్షను అది ప్రయాణం చేసిన పద్ధతి దానికి ఇచ్చిన ప్రకారం దేవుడు అది ప్రయాణం చేయాలి. ఆగిందా విస్ఫోటనమే సంభవించింది. కాబట్టి సూర్యచంద్రులను వాటి గమనాన్ని ఆపాలంటే, ప్రయాణాన్ని ఆపాలంటే టోటల్ విశ్వాన్ని స్తంభింపజేయాలి. అనంత శక్తి సంపన్నుడు, అల్పుడైన మానవుడు దేవుడు తాను ఏర్పరచుకున్న దాసుడు అడిగితే తన దాసుని హృదయవాంఛ తీర్చడానికి విశ్వాన్ని స్తంభింపజేసినంత శక్తి గలవాడు ఆయన. యెహోషువ 10:12, యెహోషువ 10:12. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. సూర్యునేమో గిబియోన్లో నిలవమన్నాడు, చంద్రుడా నేను ఇందాక ఆపోజిట్ చెప్పాను, అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అనుమాట యాషారు గ్రంథంలో రాయబడి ఉన్నది కదా.